మాత్రే నమః. నేను మీ చిర్రావూరి. ఈ ఉగాది నుండి హేమలంబనామ సంవత్సరంలో మన యొక్క కష్టాలని, కన్నీళ్లను, బాధలను, దుఃఖాలను, క్లేశాలను అన్నిటినీ కూడా దూరం చేసుకుని ఐశ్వర్య మార్గంలోకి మన జీవితాన్ని మళ్లించుకోవడానికి ఒక చక్కటి పరిహారం ఒకటి మనకు అందుబాటులో ఉంది. దాన్ని కనుక మనం జాగ్రత్తగా ఆచరించామంటే కనుక చక్కగా ఐశ్వర్యాన్ని పొందగలుగుతాం. ఎటువంటి ఐశ్వర్యమయ్యా అంటే ఈ హేమలంబనామ సంవత్సరం మొత్తం అంతా కూడా మనం అనుభవించగలిగేటటువంటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతాం. ఆ ఐశ్వర్య మార్గం ఏమిటయ్యా అంటే ఈ హేమలంబనామ సంవత్సరానికి మహారాజు బుధుడు కాబట్టి, బుధుడు ఆర్థిక కారకుడు కాబట్టి ఆర్థికపరమైనటువంటి సమస్యలకు కానీ ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి కానీ అధిపతి, ఆధిపత్యం వహించేటటువంటి వాడు, అనుగ్రహించేటటువంటి వాడు బుధుడే కాబట్టి బుధగ్రహ ఆరాధన ఈ సంవత్సరంలో బుధుడిని ఎక్కువగా పూజించడము, బుధుడికి ఇష్టమైనటువంటి పెసల్ని ప్రతి బుధవారం నాడు సద్బ్రాహ్మణుడికి దానం చేయడము, అదేవిధంగా ఆకుపచ్చ రంగు వస్త్రాల్ని ఎక్కువగా కట్టుకోవడము, బుధవార నియమాల్ని పాటించడం. వార నియమం అంటే బుధవారం నాడు తలస్నానం చేసి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం, నవగ్రహాలలో ఉన్నటువంటి బుధుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆకుపచ్చ రంగు పత్రిని సమర్పించడం. ఆకుపచ్చ రంగు పుష్పాలు కానీ, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పత్రి కానీ, మారేడు దళాలు కానీ, తులసి దళాలు కానీ బుధుడికి సమర్పించడం వల్ల చక్కటి ఐశ్వర్యం అనేటటువంటిది కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు ఈ పరిహారాన్ని పాటించి అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని పొందాలని కోరుకుంటూ బుధగ్రహ ఆరాధన చేత మనకు ఉన్నటువంటి సకలమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి, నమ్మకంగా తొలగిపోతాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. చక్కగా బుధగ్రహ ఆరాధన చేయండి. జయం.